మన మధ్యనటువంటి అంకన్న గారిటువంటి కుమారుడు యస్వంత్ మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు కంఠస్థంతో చదువుతూ ఉండగా ఈ యొక్క అవకాశము బాబుకి ఇస్తున్నాం గనక త్వరగా రావాలన్నా. తర్వాత మన మధ్యన అంబులు సిద్ధంగా ఉండాలి, కీర్తనకు దేవుని మహిమపరచాలి.
యేసుక్రీస్తు నామమున ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. నేను ఇప్పుడైతే మత్తయి సువార్త 5వ అధ్యాయము చెప్పాలని సిద్ధపడి ఉన్నాను. మీరు తెచ్చుకున్నటువంటి మీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మీరు తెచ్చి చూడవలసిందిగా కోరుతున్నాను. ఆయన జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకం స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్ము నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి మీ ఫలమును పూర్వమందున ప్రవక్తలు హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వల్ల సారము? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కుంచం క్రింద పెట్టరు, కానీ అది ఇంట వారందరికీ వెలుగుచ్చుటకై దీప స్తంభం మీద పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేసినని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశము భూమి గతించిపోయినే కానీ ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. కాబట్టి ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరు మనుషులకు అలాగ చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యం మిగులు అల్పుడు అనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడును. శాస్త్ర నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్తున్నాను. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శనకు లోనగును అని పూర్వీకులలో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శనకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠం వద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీ జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడే నీ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పింపుము. నీ ప్రతివానితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బండరాజుకు అప్పగించును. అంతటి నువ్వు చెరసాలలో వేయబడదు. కడపటి కాసు చెల్లించే వరకు అక్కడి నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. 27, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోపు చూపు చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
నీ దేహమంతయు పడకుండా నీ అవయవములలో ఒకటి నశించడం నీకు ప్రయోజనకరము కదా. నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు పడకుండా నరకంలో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించడం నీకు ప్రయోజనకరము కదా. తన భార్య విడనాడు ప్రతివాడు ఆమె పతితురాలు అని చెప్పబడి ఉన్నది కదా. నేను మీతో చెప్పునది ఏమనగా, వ్యభిచారణ కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడు ఆమెను వ్యభిచారిణిగా చేసిన విడనాడబడిన దాన్ని పెళ్లాడు వాడు వ్యభిచరించుచున్నాడు. మరియు నువ్వు అప్రమాణం చేయక నీ ప్రమాణం ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, నీవెంత మాత్రం ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశం తోడనవద్దు, అది దేవుని సింహాసనం. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీ ఒక వెంట్రుకను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించిన దుష్టుని నుండి పుట్టినది. కంటికి పన్ను, పంటికి పన్ను అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నీ కుడి చెంప మీద కొట్టువానకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యం వేసి అంగి తీసుకొని గోరిన యెడల వానికి నీ పైవసనం కూడా ఇచ్చివేయుము. ఒకడు 1 మైలు దూరం రమ్మని నిన్ను బలవంతం చేసిన యెడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పుడు అడుగగోరువాని నుండి నీ ముఖం త్రిప్పుకొనవద్దు. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించిన వారిని ప్రేమించిన యెడల మీకేం ఫలము కలుగును? సుంకరులు అలాగ చేస్తున్నారు కదా. మీరు మీ సహోదరులకు మాత్రం వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేస్తున్నదేమి? అన్యజనులు అలాగ చేస్తున్నారు కదా. అన్యజనులు అలాగ చేస్తున్నారు. లాస్ట్ మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
Thank you నాన్న. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి పిల్లలు మహింపరుద్దాం. ఎందుకంటే చక్కనటువంటి కంఠస్థంతో వాళ్ళ అంకన్న గారు టీచింగ్ చేస్తూ, టీచర్గా ఉంటూ, సువార్త ప్రకటిస్తూ, ఖాళీ సమయంలో ఇంటికాడ ఖచ్చితంగా బైబిల్ చదివించేవాడు. నేను ఇంటికి వెళ్ళి చూశాను, పిల్లలు ముగ్గురు కంఠస్థం చేసేవారు. 119 కీర్తన మొత్తము చదివారు. కానీ ఇప్పుడు సమయం లేదు కనుక మత్తయి సువార్త నేను చదువుతాను అని అన్నప్పుడు ఎంతో సంతోషించాను. ఇంటి దగ్గర చదివారు, కానీ అటు అవకాశం ప్రభు కలిగించాడు. ఇంకా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
నేను చెప్పిన వాటిలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే నన్ను క్షమించండి. నేను 10th class చదువుతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. నేను 10th pass అయ్యే విధంగా దయచేయండి.
మంచిది. God bless you. దేవుడు నిన్ను దీవించును నాన్న. మంచిది. చిన్నగా చిన్నగా దిగినాను. కుమారుడు కొరకు ప్రార్థన చేయండి. అలాగనే మన పిల్లలకు ఇంకా నేర్చుకుని అనేక వారు ఇలాగనే ప్రభు కొరకు సాక్షిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తున్నా.